మీరు చూస్తున్నారు TODAY TELANGANA. నా పేరు తిరుపతి వాసాల. ఈరోజు ప్రజావాణిలో కొంతమంది పేరెంట్స్ వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చారు. సో ఇది కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో టీజీఎస్డబ్ల్యూఆర్ఎస్ స్కూల్ జూనియర్ కాలేజ్ గర్ల్స్ది. సో ఇందులో బాత్రూమ్లలో పైప్ లైన్లు మరియు వాటర్ పైప్ లైను జామ్ అయ్యి మురుగునీరు బయటికి రావడం వలన అందులో ఉన్న విద్యార్థులకు చర్మ సంబంధిత వ్యాధులు మరియు వైరల్ ఫీవర్, వివిధ అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయని చెప్పి గతంలోనే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. మరొకసారి ఫిర్యాదు చేద్దామని చెప్పి తమరు the collector గారి దృష్టికి తీసుకొద్దామని చెప్పి రెండోసారి ఈరో ఈరోజు ప్రజావాణిలో ఒకసారి మళ్ళీ ఫిర్యాదు చేయడం జరిగింది. సో వాళ్ళు అక్కడ ఉన్న పిల్లలకి చర్మ వ్యాధులు అవన్నీ వచ్చి వాళ్ళు సరిగ్గా చదువుకోలేకపోతున్నారు, చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. అక్కడికి వెళ్ళగానే ఏదో ఇన్ఫెక్షన్ వల్ల తిరిగి మళ్ళీ మీ బాబుకి ఇట్లయింది అని చెప్పి ఇంటికి తీసుకెళ్ళడం, అక్కడ మళ్ళీ ఒక రెండు మూడు రోజులు ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ పంపడం హాస్టల్కి. సో ఇట్లా వాళ్ళు చదువు కూడా సరిగా కొనసాగించ కొనసాగించలేకపోతున్నారని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళు మన మీడియాతో కూడా మాట్లాడారు. సరే తెలుసుకుందాం.
చింతకుంట గురుకుల పాఠశాల పేరెంట్స్ కమిటీ. నా పేరు Sharath Babu, general general secretary. Chintakunta గురుకుల పాఠశాలలో ఐదు వందల నుంచి ఆరు వందల మంది పిల్లలు చదువుతున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి డ్రైనేజ్ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది. దాని వలన పిల్లలు చర్మ సంబంధ వ్యాధులు, జ్వరాలు చాలా వరకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు దీనికి రెండోసారి వచ్చి మేము ప్రజావాణిలో ఇచ్చుకున్నాము. అక్కడ వాళ్ళు ప్రిన్సిపల్ మేడం గారు ఏమంటారు అంటే, సమస్య అంటూ ఏం లేదు, ఎవరు పోయినా కూడా రాణిస్తలేరు, పేరెంట్స్ రాణిస్తలేరు, రిపోర్టర్స్ రాణిస్తలేరు, ఎవరు రాణిస్తలేరు. కనీసం ఈ ఐదు వందల మంది ఆరు వందల మంది పిల్లలు మరి వాళ్ళ బావుగట్ల వాళ్ళకు మాత్రం జీతాలకు కరెక్ట్ నెల నెల జీతాలు వస్తున్నాయి, కానీ పిల్లలు మాత్రం పట్టించుకుంటలేరు.
అడిగితే ఏమంటున్నారు?
అడుగుతే ఏమంటారు, రాణిస్తలేరు లోపలికి, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి అంటారు.
పిల్లలకు ఎట్లాంటి సంబంధితమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
పిల్లలకు చర్మ సంబంధము, గోకుడు ప్లస్ జ్వరాలు, అలర్జీ, వైరల్ ఫీవర్స్.
ఈ మధ్యకాలంలో జరిగిన ఏమన్నా సంఘటనలు?
ఈ మధ్యకాలంలో మా కమిటీలో సభ్యుడైన సత్యనారాయణ గారు వాళ్ళ పాపకు ప్లేట్లెట్స్ తగ్గిపోవడము ఒక యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు అయింది. ఇంకా కూడా పాప కోలుకోలేకపోయింది, ఇంటి దగ్గరనే ఉన్నది, స్కూల్ కూడా పంపలేదు. ఇంకా ఇంకో మా కమిటీలో సభ్యుడైన బాబు గారు వాళ్ళ పాప కూడా ఫీవర్ వచ్చింది, ఫీవర్ వచ్చి ఇప్పుడు ఇంటి దగ్గరనే ఉన్నది, ఎలర్జీ అయింది.
ఇట్లా చాలామంది ఉన్నారు.
ఇలా చాలామంది పిల్లలకు సమస్యలు ఉన్నాయి, ఇంకా బయటపడతలేరు.
బయట బయటకు రాణిస్తలేరు,
మన లోపలికి వెళ్ళి చూస్తే కంపల్సరీ సమస్యలు అంటే చాలా ఉన్నాయి అందులో స్కూలు.
బయటకు రాణిస్తలేరు.
సో
దూరం ఉంది.
మాకు సత్వరమైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాం మీ ద్వారా.
డ్రైనేజ్ దగ్గర నీళ్ళు.
డ్రైనేజ్ సమస్య, బాత్రూమ్స్ బాత్రూమ్స్.
నా నా పేరు నా పేరు చావనపల్లి సంపత్ కుమార్. నేను చింతకుంట గురుకుల పేరెంట్. మొన్నటిదాకా చాలా రోజుల నుంచి మేము వస్తున్నాం పోతున్నాం, ప్రజావాణిలో సుధా ఇవరకు ఇచ్చినాం. ఈ పరిష్కారం కావటం లేదు. పిల్లలకు దురదలు, ఎలర్జీ బాగా అవుతున్నాయి. మ్యాక్సిమం మోకాలు కింది వరకు వాటరు బాత్రూమ్ లాగడం వల్ల పిల్లలకు సమస్య పరిష్కారం అవ్వట్లేదు. పిల్లలు ఎలా ఉంటారంటే అలా చదువుకోవాలని ఉద్దేశంగా అలా ఉంటారు కానీ లేకుంటే ఇప్పటి వరకు పిల్లలు ఉండేటోళ్ళు కాకపోండే. మన కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ పురమల్ల సీనన్న సుతం నిన్న హాస్టల్కి వచ్చి సందర్శిద్దామని వచ్చి ప్రాబ్లం తెలుసుకుందామని చెప్పి వచ్చిండు. మా పరిష్కారాలు ప్రాబ్లం చేయమని మేము ఆయన దగ్గరికి పోయినాం. అయినా వాళ్ళు టీచర్స్ గిట్ట ఎలాంటి ప్రాబ్లం లేదు సార్, మీకు ఇక్కడ ఏం ప్రాబ్లం లేవని చెప్పి వాళ్ళని ఆయనను వెనకకు పంపించారు. దయచేసి మా పరిష్కారాలు పరిష్కారం చేసి ఆ డ్రైనేజ్ విషయాలు కానీ కానీ వాటర్ పైప్ లైన్ కానీ అన్నీ తొందరగా పరిష్కారం చేసి బాత్రూమ్స్ కానీ అన్నిటినీ చేయగలరని మా యొక్క మనవి సార్.
చింతకుంట గురుకుల పాఠశాల పేరెంట్స్ కమిటీ నుంచి నేను ట్రెజరర్ను, మరియు నా పేరు గాలిపల్లి బాబు. ఇంతకుముందు ప్రజావాణిలో చాలాసార్లు ఇవ్వడం జరిగింది. ఏ విషయం పైన అంటే డ్రైనేజ్ విషయంపై చాలాసార్లు ఇవ్వడం జరిగింది. ఇది ఆరు వందల మంది పిల్లలు, ఆడపిల్లలు చదివే హాస్టల్. మనకు ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు చదవగలుగుతారు. అది ఆరోగ్యం లేకుంటే అసలు చదివిన కాన్సన్ట్రేషన్ ఉండదు. ఎందుకంటే ఆ డ్రైనేజీలో అవుట్ఫ్లో పోక ఆల్రెడీ నీళ్లు బయటకు వచ్చి దానివల్ల అలర్జీ, చర్మ సంబంధిత వ్యాధులు, మళ్ళీ లేడీస్కు అంటే చాలా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. దానివల్ల పిల్లలు చదవలేకపోతున్నారు, అనారోగ్యం గురి అవుతున్నారు. ఈ ఎట్టి సమస్యను చాలాసార్లు పలుమార్లు కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం, తదితర అధికారుల దగ్గరికి తీసుకెళ్ళాం. ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. మొన్న లాస్ట్ టైం కూడా మన పురమల్ల సీనన్న గారి దగ్గరికి కూడా అంత అతని దగ్గరికి తీసుకెళ్ళాం. ఆయన ఆల్రెడీ పరిష్కరిస్తా అని ఆయన సొంత నిధులతోనో ఎలానో ఆయన ప్రయత్నం చేస్తే వాళ్ళు వెనుదిరిగి వెళ్ళిపోయిండ్రు. స్కూల్కి వచ్చారు, వాళ్ళు అక్కడ ప్రాబ్లమ్స్ లేవని మేడమ్స్ చెప్పారు. దానివల్ల వాళ్ళు అతను వెనుకకు వెళ్ళిపోయాడు. అసలు వాస్తవంగా అక్కడ ప్రాబ్లం అనేది పరిష్కారం కానే లేదు. మరి ఈ మేడమ్స్ ఎందుకు ఇలా చేస్తుర్రు? మా పిల్లల్ని అసలు అందులో చదివించడా తీసుకున్నాడా? పిల్లల భవిష్యత్తు గురించే కదా మనకు గురుకులాలు పెట్టింది, హాస్టల్ పెట్టి ఎవరు లేక చదివిస్తలే కదా. మంచి చదువు మంచి విద్యావంతులు అవుతారనే కదా మన గురుకులాల్లో లేచింది. దాని దాని ప్రాబ్లమ్స్ తక్షణమే పరిష్కరించాలని కోరుతున్నాం.